Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను శనివారము 4వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పోయినాయి. గోళీలు, పొడికాయలు అలాంటివి. ఇంకా క్వాలిటీ బాగుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, ఇంకొంచెం క్వాలిటీ బాగుండేటివి 250 నుంచి 300, 350, 400 వరకు అయితే పోయినాయి. ఇంకా క్వాలిటీ కాయలు చూసుకుంటే కనుక 400 నుంచి 450, 500, 510 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ గుర్రంకొండ మార్కెట్.